ఒక్క నిమిషం తొందర గాబరైతారే వాళ్ళు మనం చూసి.
రేపటి నుంచి మన ఇష్యూ ఆఫ్ నోటిఫికేషన్స్ అవుతుంది. దాని క్రమంగా నామినేషన్స్ కూడా రేపటి నుంచి రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్ ఐడిఓసిలో ఉంటుంది. ఇష్యూ ఆఫ్ నోటిఫికేషన్ 18/4/2024లో ఉంటుంది. Last date for filing nominations is 25th April 2024. Scrutiny 26th April 2024కి ఉంటుంది. Last date for withdrawal of candidature is 29th April and date of poll మనకు 13th May and counting of votes on 4th June. Mahabubabad parliament పరిధిలో మనకు 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. 101 Dornakal, 102 Mahabubabad, 103 Narsampet, 109 Mulugu, 110 Pinapaka, 111 Yellandu, 119 Bhadrachalam. Mahabubabad parliamentary కాన్స్టిట్యున్సీలో టోటల్గా 15,30,367 ఎలక్టర్స్ ఉన్నారు. దాంట్లో 7,46,982 males, 7,83,280 females and 105 others. ఇప్పుడు మన కాన్స్టిట్యుయెన్సీలో మనకు పోలింగ్ స్టేషన్స్ అన్ని చోట ఏర్పాటు కూడా చేయడం జరిగింది. వాటికి సంబంధించిన అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కూడా చెక్ చేసి ఇప్పటికీ ఎలక్షన్ కోసం ప్రిపరేషన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఈసారి మనకు 13 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది. డోర్నకల్ కాన్స్టిట్యుయెన్సీలో మనకు 8 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్, మహబూబాబాద్లో 4 అండ్ యలందులో 1, టోటల్గా 13 polling stations. Model code of conduct కూడా గత పోయిన నెల 16th నుంచి కూడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాని క్రమంగా ఎంసీసీ టీమ్స్ కూడా ఫార్మ్ అయ్యాయి అండ్ ఎంసీసీకి కూడా చాలా స్ట్రిక్ట్గా ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ నడుస్తుంది. ఇప్పుడు ఈవీఎంస్ది కూడా మనము ఫస్ట్ ర్యాండమైజేషన్ 3rd ఏప్రిల్కి చేశాము. ఇప్పుడు ముఖ్యంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్తో మనము రేపటి నుంచి ఏదైతే మన నామినేషన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది దాని గురించి అవగాహన ఇవ్వడానికి ఈ క్రమంగా నిన్న పొలిటికల్ పార్టీస్తో కూడా మీటింగ్ జరిగింది. ఈ పొలిటికల్ పార్టీ మీటింగ్లో కూడా వాళ్ళకి చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు మనకు రాబోయే రోజు నుంచి ఈ నామినేషన్స్ ప్రక్రియలో ఏమేం స్టేజెస్ ఉన్నాయి, ప్రతి స్టేజ్లో వాళ్ళ తరఫున ఏమేం ఉండాలి, వాళ్ళకి పూర్తి స్థాయిలో వివరణ కూడా ఇవ్వడం జరిగింది. జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ఇప్పుడు వచ్చిన హెచ్ఓపి ఎలక్షన్స్ కోసం ఎవరైతే పోలింగ్ పర్సనల్కి డ్యూటీ ఇవ్వడం జరిగింది వాళ్ళని కూడా ఇప్పుడు first round of trainings already ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఆర్డర్స్ కూడా సర్వ్ అయ్యాయి. ఇప్పుడు రాబోయే వారంలో మనం వాళ్ళకి సెకండ్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్స్ కూడా ఇవ్వబోతున్నాము. అన్ని రంగంలో మనం ఎలక్షన్స్ కోసం ప్రిపరేషన్ పకడ్బందీగా చేసి ఇప్పుడు వచ్చే ఎన్నికల కోసం మేము రెడీగా ఉన్నాము. ఈ క్రమంలో మన కంట్రోల్ రూమ్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్లో రౌండ్ the clock కూడా సిబ్బంది ఉన్నారు. మనకు ఏ కంప్లైంట్ వచ్చినా మనం మన సిస్టంతో త్వరగా రెస్పాండ్ అయ్యి దానికి పరిష్కారం కూడా చేస్తున్నాము. దీంతో పాటు స్వీప్ యాక్టివిటీస్ కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున సిఇఓ గారు ఆదేశాల మేరకు తీసుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలో నిన్న రన్ కూడా మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో టేకప్ చేయడం జరిగింది. సో ఈసారి అందరితో విజ్ఞప్తి ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఓటు హక్కు కూడా వినియోగించి లాస్ట్ టైంతో కంటే ఎక్కువ ఓటింగ్ శాతం మనం షో చేయాలి. ఇప్పుడు మనకు 13th మేకి ఓటింగ్ డేట్ ఉంటుంది. సో ఈరోజు మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు టైమింగ్స్ కూడా చెప్తున్నాము. సో డోర్నకల్లో 7 AM to 5 PM వరకు ఉంటుంది on 13th, which is a Monday. మహబూబాబాద్లో అదేవిధంగా నర్సంపేటలో కూడా 7 AM to 5 PM వరకు ఓటింగ్ ఉంటుంది. కానీ ములుగు, పినపాక, యలందు, భద్రాచలం ఈ నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్లో 7 AM to 4 PM ECI instructions మేరకు ఓటింగ్ టైం ఉంటుంది. సో బేసిక్గా ఆల్ ఆస్పెక్ట్స్లో మేము ఇప్పుడు ఎలక్షన్ కోసం రెడీగా ఉన్నాము. అండ్ రెగ్యులర్గా పొలిటికల్ పార్టీస్తో కూడా డిస్కషన్ చేసి వాళ్ళని కూడా మనం ఏ ఆస్పెక్ట్లో ఏం చేస్తున్నామో దానికి వాళ్ళకి కూడా పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చి వాళ్ళ సహకారం కూడా దీంట్లో ఉంటుంది.
సంబంధించి లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు మనకు ఎలక్షన్స్ ప్లేసెస్ చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి మనకు సఫిషియంట్ ఫోర్స్ మనకు వచ్చిందని చెప్పాలి. మీకు తెలుసు, లాస్ట్ టైం మనకు 10 కంపెనీల సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ వచ్చేటప్పుడు 10 కంపెనీలు అంటే యావరేజ్గా 70 నుంచి 80 మంది, దగ్గర దగ్గర 1000 మంది వరకు మనకు సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ వచ్చినప్పుడు. అలాగే 886 మంది ఓడిసి అని చెప్పి కర్ణాటక నుంచి మనకు అందరూ హోమ్ గార్డ్స్ వచ్చారు. అప్పుడు మనకు 773 పోలింగ్ బూత్స్ ఉండే, ప్రతి బూత్కు ఒకరిని ఇచ్చాము. అప్పుడు ఒక బిల్డింగ్ ఒక లొకేషన్లో 5 పోలింగ్ బూత్లు ఉండే 5 మందిని ఇచ్చాము అక్కడ. కానీ ఈసారి ఆల్ ఇండియా లెవెల్లో ఎలక్షన్స్ అవుతున్నాయి కాబట్టి బయటకు వెళ్ళి చాలా తక్కువ 20% 30% ఫోర్సే వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు.
ఇవన్నీ అవసరం లేదు కదా చెప్పడం, ఇవన్నీ చెప్పడం అవసరం లేదు కదా,
అలాంటప్పుడు మనము ఓన్లీ లొకేషన్కు ఒకరిని ఇచ్చే పరిస్థితి
ఎంతమంది వస్తున్నారు?
జనరల్గా చెప్పండి, జనరల్గా జస్ట్.
ఫోర్స్ని బట్టి బందోబస్తు వేసుకుంటా ఉన్నాము. దాని ప్రకారంగా ఇప్పుడు ఎస్ఎస్టీస్ రన్ అవుతూ ఉన్నాయి, రేపటి నుంచి వెళ్ళి ఎఫ్ఎస్టీస్ రన్ అవుతూ ఉన్నాయి. Mobile parties, quick response teams, special striking forces కూడా రన్ చేస్తూ ఉన్నాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పకడ్బందీ ఏర్పాట్లను చేస్తూ ఉన్నాము మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో. కాబట్టి వచ్చిన ఫోర్స్ ద్వారా కీలకమైన సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ దాని ద్వారా బందోబస్తు ఏర్పాటు చేసి.